మేము మందు బాబులం, మందు కొడితే నగరానికి మహారాజులం. మందు బాబులం మేము మందు బాబులం, మందు కొడితే నగరానికి మహారాజులం.
సారా తాగినాడు సాంబయ్య కొడుకు. ఎవరు కొడుకు? ఎవరు కొడుకు? సాంబయ్య కొడుకు.
బ్రాందీ తాగినోడు బ్రహ్మయ్య కొడుకు. ఎవరు కొడుకు? బ్రహ్మయ్య కొడుకు.
విస్కీ తాగినాడు ఎవరి కొడుకు? ఎవరి కొడుకు? విష్ణుమూర్తి కొడుకు.
ఏమి తాగినాడు? ఎదవనా కొడుకు, ఎదవనా కొడుకు. ఇది సారా సీసా. ఎవడు కనిపెట్టాడో గాని ఆడికి మొక్కాలరా.
అరే మామ, వీడిని చూస్తుంటే చేసిన కష్టమంతా దీనికే పెట్టినట్టున్నాడు రా.
అట్టయితే ఆడాళ్ళు ఊరుకుంటారా? తొక్క తొక్క తీస్తారు.
నోర్ము. ఆడదంటే పెళ్ళం, మగాడంటే మొగుడు. ఆడది మగాడేం చెప్తే అది చేయాల. చికెన్ వండమంటే చికెన్ వండాలా, మటన్ వండమంటే మటన్ వండాలా. ఆడది మగాడి కాలి కింద చెప్పు.
అరే మామ, నాదో డౌట్, మరి నీ బిడ్డ కూడా ఆడదే కదా, అది కూడా కాలు కింద చెప్పేనా?
ఏ, అది నా బంగారు తల్లిరా, అదేం అడిగితే అది తీసుకొస్తానురా. చివరికి ఆ కొండ మీద కోతి కావాలన్నా తీసుకొస్తానురా.
అదే చూస్తాలేరా నీ ప్రతాపం ఏంటో.
ఏంద్రా నువ్వు చూసేది?
ఏంట్రా నువ్వు చూసేది?
ఏంద్రా నువ్వు చూసేది?
రేయ్, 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 ఆగండ్రా, మనం ఫ్రెండ్స్ రా, కొట్టుకోకూడదు. మనం తాగేసి ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
మందు బాబులం మేము మందు బాబులం, మందు కొడితే నగరానికి మహారాజులం. ఏ పట్టు చీరనే కట్టుకున్నా, కట్టుకున్నలో కట్టుకున్నా, టిక్కీ బొట్టే పెట్టుకున్నా, కట్టుకున్నలో కట్టుకున్నా, నడుముకు వడ్డానం చుట్టుకున్నా, చుట్టుకున్నలో చుట్టుకున్నా, దిష్టి సుక్కని దిద్దుకున్నా, దిద్దుకున్నలో దిద్దుకున్నా. పెళ్లి కూతురు వస్తావురో, నువ్వు ఏడంగా వస్తావురో, చెయ్యిని చేతికిస్తానురో, అడుగుని అడుగు వేస్తానురో, నే మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇటే వస్తారా నీ వెంట. నీ బుల్లెట్ బండెక్కి వచ్చేతపాడు గుడు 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 గుడుగని అందాల దునియాని చూపితవా, చిక్కు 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 బుక్కని బుల్లెట్ బండెక్కి వచ్చేతపాడు గుడు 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 గుడుగని అందాల దునియాని చూపితవా, చిక్కు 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 బుక్కని.
సూపర్ వీడియో చాలా బాగా వచ్చింది. నా ఫస్ట్ వీడియోకి టెన్ కే లైక్స్, సెకండ్ వీడియోకి ఫిఫ్టీన్ కే లైక్స్. ఇది థర్డ్ వీడియో. నార్మల్ డ్రెస్ వేసుకొని చేస్తేనే ఇంత బాగా వచ్చిందంటే, అదే పెళ్లి కూతురు డ్రెస్లో పెళ్లి కూతురులా ముస్తాబై చేస్తే ఇంకెన్ని లైక్స్ వస్తాయో.
ఒసేయ్ ఒసేయ్, ఎన్నిసార్లు పిలవాలి నిన్ను? ఎంతసేపు ఆ బాటలు సెలగొడమేనా? ఇట్ట వచ్చిన పనుల సాయం చేసేది ఉందా లేదా?
ఏంటి నీ గొడవ? ఊరికే నసి పెడతావు.
ఏంది ఎదురు చెప్తున్నావు? మాటకు మాట. బట్టలు పిండవా, బాసన్లు తోమవా? ఈ చేతి కందొచ్చిన పిల్లకి అన్నీ నేనే చెప్పాలమ్మా.
మందు బాబులం మేము మందు బాబులం.
నాన్న నాన్న నాకు పెళ్లి కూతురు డ్రెస్ తీసుకొచ్చావా?
అది అది పదివేలు అంటున్నారా తల్లి? తీసుకొస్తాలే, త్వరలో తీసుకొస్తా.
పెళ్లి కూతురు డ్రెస్ లేకపోతే పెళ్లి కూతురులో ఎలా రెడీ అవుతా నాన్న? ఎలా రీల్స్ చేస్తా? పదివేలైనా పాతిక వేలైనా నాకు పెళ్లి కూతురు డ్రెస్ తీసుకురావాల్సిందే. రేపు తీసుకురాకపోతే నేను నీతో మాట్లాడను.
ఏందయ్యో, దానికి అప్పుడే పెళ్ళైంది? ఇప్పుడే కాదు కాలేజీ దాకా వచ్చింది. అది పెళ్లి భర్త అడగడమైందని పదివేలైనా పాతివేలైనా తెస్తానంటున్నది. ఒసే, పెళ్లి డ్రెస్ అంటే పెళ్లి కాదు, అదేదో రీల్స్ కోసం ముచ్చటపడి అడుగుతుంది.
ఈ రీల్స్ గోలేంటి?
అమ్మా, రీల్స్ అంటే ఇప్పుడు పాట వస్తుందా? ఆ పాటకి తగ్గట్టు మేకప్ వేసుకొని యాక్షన్ చేస్తూ రీల్స్ చేయాలి. అప్లోడ్ చేస్తే లైక్లే లైక్లు, ఫేమస్ అవుతాం, డబ్బులు కూడా వస్తాయి.
నీ అప్లోడ్ ఏందో నీ తగలయ్యా. పొద్దున్నే లేస్తే అప్లోడ్ వచ్చి ఇంటి ముందు నిలబడుతున్నాడు. ఏమే, ఉన్నదే ఒక్కగానొక్క బిడ్డ కదనే, దాని అచ్చట ముచ్చట మనమేగా తీర్చాలి. అయ్యో, నీ తీర్చేది ఏముందయ్యా? నువ్వు చేసిన కష్టమంతా నీ తాగుడికే చాలదు, దానికి తోడు దీని సోకులు, దీని సరదాలు. నెల నెలా ఎంత ఖర్చు అవుతుందో నీకు అర్థమవుతుందా? నేను చేసిన కష్టమంతా అప్పులకే వడ్డీలకే సరిపోతుంది. ఇంక మనం ఎలా బతకాలని సోయిందా నీకు? అయ్యా అయ్యే బిడ్డ బిడ్డే, ఇంక ఈ సంసారం నేను చేయలేను దేవుడా.
డీజే టిల్లు పేరు వీని స్టైల్ వేరు, సోకేమో హీరో తీరు కొట్టేది తీను మారు. డీజే టిల్లు కొట్టు కొట్టు, డీజే టిల్లు కొట్టు, వేసుసర పెంచు కొట్టు, ఆశలు పలిగేటట్టు. డీజే టిల్లు పేరు వీని సాంగే వేరు, వెగేసి కొట్టిందంటే దద్దరిల్లు డాన్స్ ఫ్లోర్. డీజే టిల్లు కొట్టు కొట్టు
రేయ్ రండి రా, రండి రండి. మార్కెట్ లోకి కొత్త రకం చాక్లెట్లు వచ్చాయి. సైజులోను టేస్ట్ లోను జబర్దస్త్. ఒకటి వంద రూపాయలు. అయితే సేల్స్ ప్రమోషన్ కోసం ఈ రోజు ఫ్రీ బంపర్ ఆఫర్ తీసుకోండి.
నిజంగానే టేస్ట్ చాలా వెరైటీగా ఉందిరా, తినే కొద్దీ తినాలనిపిస్తుంది.
అరే కొంచెం తిమ్మిరి తిమ్మిరిగా తిక్క తిక్కగా ఉందిరా.
అయితేనే మజాగా ఉంది.
హెచ్చరిక, హెచ్చరిక, చట్టబద్ధమైన హెచ్చరిక. ఈ బస్తీ వాసులకు చట్టబద్ధమైన హెచ్చరిక. మన దేశంలోకి పొరుగు దేశాల నుండి పెద్ద ఎత్తున డ్రగ్స్ మాఫియా ముఠాలు దిగుతున్నాయి. పాన్, బడ్డీ, బంక్ షాపులను అడ్డం పెట్టుకొని చాక్లెట్ల రూపంలో విచ్చలవిడిగా అమ్ముతున్నారు. ఫ్రీగా కూడా పంచుతున్నారు. అవి తిన్నవారు మత్తుకు బానిసై అనారోగ్యం పాలవుతున్నారు. వారేం చేస్తున్నారో వారికే తెలియకుండా పోతున్నది. ఇది అక్రమ వ్యాపారం. ఈ డ్రగ్స్ చాక్లెట్లను అమ్మినా కొనినా నేరమే. అందుకే ఇటువంటి డ్రగ్స్ చాక్లెట్లకు మీరు మీ పిల్లలు దూరంగా ఉండాలని నగర పోలీస్ శాఖ హెచ్చరిస్తున్నది. హెచ్చరిక, హెచ్చరిక, చట్టబద్ధమైన హెచ్చరిక.
తాళి కట్టని తనతో వేలు పట్టి వచ్చాను, ఏడడుగులు దాటేసా, ఏం చేస్తాడో ఏమో. రావోయి చందమామ, మా వింత గాథ వినుమా, రావోయి చందమామ.
సూపర్ అమ్ములు, సూపర్ సూపర్.
అరే నువ్వెప్పుడొచ్చా?
నువ్వు రీల్ చేస్తున్నప్పుడే వచ్చాను.
అవునా? నా రీల్స్ కు ఎన్ని లైక్స్ వస్తాయంట?
ఎంత లేదన్నా ట్వంటీ కే.
నిజంగానా?
కంగ్రాట్స్. ఇదిగో నా గిఫ్ట్, వెరైటీ చాక్లెట్.
ఏంటిది ఇంత పెద్దగా ఇంత కొత్తగా?
యూత్ అందరికీ ఇప్పుడు ఇదే ట్రెండ్. Good luck అమ్ములు. నీకు ఎప్పుడైనా ఇలాంటి చాక్లెట్ కావాలంటే నన్ను అడుగు, ఎన్నైనా ఇస్తాను.
టేస్ట్ చాలా బాగుంది, కానీ ఏదో తిరుగుతున్నట్టుంది.
ఆంటీ, కొడలా కొడలా కొడుకు పెళ్ళమ్మ మూడు వందల మూడో ఎపిసోడ్ వచ్చింది కదా, ఇంతకీ అత్త గెలుస్తుందా కోడలు గెలుస్తుందా? ఆ ఏదో పెద్ద ప్రశ్న. సస్పెన్స్. వడ్ల గింజలో బియ్యపు గింజ, ఎప్పటికైనా అత్తే గెలుస్తుంది. ప్రతి ఇంట్లోనూ ఉండే భాగోతమే. కోడలి పిల్ల బయట నుంచి వచ్చేది, కొడుకు నా రక్తం, మనం ఎంత అంటే అంత. కోడలి పిల్ల ఎన్నెత్తులేసినా చివరికి అత్తదే పైచే. ఈ ఇంటి యజమానురాలు అత్త, కోడలి పిల్ల లొంగి ఉండాల్సిందే.
ఏమే ఎంతసేపు ఆ టీవీ కావాలనా? మొగుడు కన్నం పెట్టి ఉందా లేదా?
ఆ అక్కడుంది తినిపో.
కర్మ కర్మ, నా సంగతి సరే. అర్ధరాత్రి అవుతుంది, వాడు ఇంకా ఇంటికి తగలాలా. అసలు తిన్నాడో లేదో, ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో పట్టించుకునే ఉందా?
వాడేమన్నా ఫస్ట్ పిల్లడా ఏంది? వస్తాడులే వాడే.
అరే రారా, అన్నం తిని కాలు చేతులు కట్టుకుందని.
నాకు ఆకలిగా లేదు.
మంచి తాగి పడుకోరా. లే లే, ఖాళీ కడుపుతో పడుకుంటే మంచిది కాదు. ఏమే ఏమే చూసావా, వాడప్పుడే తాగడం మొదలుపెట్టాడు.
అయితే ఏందయ్యా తాగని? నువ్వు తాగలేదా నేను తాగలేదా?
దావత్లో ఫంక్షన్ లో తాగడం వేరే, వాడు పసి పిల్లాడే, ప్రత్యేకంగా తాగి ఇంటికి వస్తున్నాడంటే భయం అవుతుంది.
ఊకోయ్యా, పద్దానికి భయపడతావేంది?
భయం అవుతుంది, కొడుకు మంచి ప్రయోజకుడు కావాలని ఆశపడే ప్రతి తండ్రికి భయం అవుతుంది. ఎంత కష్టపడుతున్నాం వాడి ఫీజులకు, వాడి పుస్తకాలకు, వాడి బస్ ఫీజులకు ఎన్ని అప్పులు చేసాం, అన్ని బూడిద వచ్చిన పన్నీరైపోయాయి.
ప్రతిదీ భూతద్దంలో చూస్తావేంది? ఏదేదో ఊహించుకుంటే అంతే.
మొక్కకు చీడ పడితే దాన్ని వదిలించడం చాలా కష్టమే. నువ్వు ఆ చీడని చీడలా గుర్తించట్లేదే, అదే నా బాధ.
సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈ మధ్య మన నగరంలో డ్రగ్స్ మరియు మత్తు పదార్థాల వాడకం చాలా ఎక్కువగా ఉంది. దీనివల్ల మన నగరంలోని యువత, కాలేజ్ పిల్లలు, హై స్కూల్ పిల్లలు వారి వారి జీవితాల్ని కోల్పోతున్నారు. దీనిపై మన నగరపు పోలీస్ శాఖ నిమగ్నమై ఉంది. దాని గురించి చెప్పడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ఇన్స్పెక్టర్ భారతి గారు. మీరు వారిని డైరెక్ట్గా సంప్రదించడానికి nine two four six two zero two nine one ఫోర్కి కాల్ చేయండి. ఇప్పుడు వారు ఏం చెప్తారో మనం లైవ్లో విందాం. మేడం నమస్తే.
నమస్తే.
మీరు మా స్టూడియోకి రావడం చాలా ఆనందకరం. ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
ఈ నగరానికి ఒకవైపు మసి, మరోవైపు నుసి. ఇది పాతకాలపు మాట. మన యంగ్ ఇండియాను డ్రగ్ ఇండియాగా మార్చేందుకు విదేశీ శక్తులు కుట్ర పన్నుతున్నాయి. దీనిలో భాగంగానే మన నగరంలోని యూత్ డ్రగ్ ఉచ్చులో చిక్కుకుంటున్నది. ఈ ఉచ్చుని ఛేదించే పనిలో మన నగరపు పోలీస్ శాఖ నిమగ్నమై ఉంది. దీని దీని గురించి మన నగరపు పోలీస్ శాఖ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారో మనం మన ఇన్స్పెక్టర్ భారతి గారిని అడిగి తెలుసుకుందాము.
మేడం, మీరు ఈ డ్రగ్స్ ని కంట్రోల్ చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
మంచి ప్రశ్న అడిగావమ్మా. ప్రధానంగా ఈ డ్రగ్స్ విషయంలో మాది ద్విముఖ వ్యూహం. నెంబర్ వన్, డ్రగ్స్ వాడకాన్ని నిరోధిస్తూ బస్తీల్లో, స్కూల్లో, కాలేజెస్లో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాం. నెంబర్ టూ, మన విజయవాడను డ్రగ్స్ వాడని నగరంగా తీర్చిదిద్దుతున్నాం. ఈ డ్రగ్స్ అమ్మే నేరస్తులకు కఠిన చర్యలు తీసుకుంటున్నాం.
కాస్త మా ప్రేక్షకులకు వివరిస్తారా?
ఈ డ్రగ్స్ ఒక్కసారి అలవాటైతే మానటము, మాన్పించడము చాలా కష్టం. ఫస్ట్ ఇది బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుంది, కళ్ళు తిరుగుతాయి, మత్తెక్కుతుంది, త్వర త్వరగా సత్తువను కోల్పోయి తోటకూర కాడలా వేలాడతారు. ఆ తరువాత అది కాలేయానికి, గుండెకు, నరాలకు, మొత్తం బాడీకి ఎఫెక్ట్ అవుతుంది. క్యాన్సర్ కూడా కారకమవుతుంది. ముఖ్యంగా మైండ్కి బాడీకి కనెక్షన్ పోతుంది. మరో ప్రమాదం ఏంటంటే మనిషి రిప్రొడక్టివ్ సిస్టమ్ అంటే పునరుత్పత్తి అవయవాలు దెబ్బతింటాయి. ఈ మాదక ద్రవ్యాల్లో వివిధ రకాలున్నాయి. నల్లమందు, మార్ఫిన్, హెరాయిన్, చెరస్, గంజాయి, కొకైన్, ఎల్ఎస్డి మొదలైనవి ముఖ్యమైనవి. ఈ మాదక ద్రవ్యాలు నల్ల బజారులో అందుబాటులో ఉంటాయి. వీనికి వివిధ ప్రాంతాల్లో సంకేత నామాలతో చలామణి అవుతుంటాయి. ఇలా అక్రమ వ్యాపారాలు, దొంగ రవాణాలకు పాల్పడుతూ కోట్లాది రూపాయలు గణిస్తుంటే యువత వాటిని వినియోగించి చెడిపోయి దేశానికి ద్రోహం చేస్తున్నారు. వీటికి అలవాటు పడిన విద్యార్థులు, యువకులు చదువులు వదిలేసి సర్వస్వం కోల్పోయి నిర్భాగ్యులవుతున్నారు. ఒక్కసారి దీనికి బానిస అయిన తరువాత వాటిని సంపాదించడానికి ఎంతటి ఆకృత్యాలు, నేరాలు చేయడానికి కూడా వెనుకాడరు. ఇలాంటి వ్యసన పరుల్ని మళ్ళీ మామూలు మనుషులు చేయడం చాలా కష్టమైన పని. వీరిని డ్రగ్ అడిక్షన్ కేంద్రాలు, మానసిక వైద్యుల ద్వారా చికిత్స చేసి కాపాడవచ్చును.
ఓ my God, ఇంత ప్రమాదం ఉందా?
అవును, కనుకనే మేము మా ప్రచారాలను, నిఘాలను కళాశాలపై, యూనివర్సిటీలపై ఎక్కువ కేంద్రీకరిస్తున్నాము.
మేడం, ఇది స్కూల్ పిల్లలకి కూడా వ్యాపిస్తుంది అంటున్నారు, నిజమేనా?
నిజమే. అడల్ట్స్ అండ్ ఏజ్ చిల్డ్రన్, యువతగా పూర్తి కాని ముందు దశ కౌమార దశ. ఈ దశలో హార్మోన్స్ ప్రభావం వల్ల బాలలు బాలికల వైపు, బాలికలు బాలురి వైపు ఆకర్షితులవుతారు. ఆ క్రమంలో ఈ డ్రగ్స్ హై స్కూల్ పిల్లల్ని కూడా చెడగొడుతున్నాయి.
మేడం, చివరిగా మీరేం చెప్పబోతున్నారు?
Prevention is better than cure. చికిత్స కంటే నివారణే ముఖ్యం. అందుకే ఇటువంటి డ్రగ్స్కు దూరంగా ఉండమని పిల్లలకు, పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నాం. గుర్తుంచుకుంటారుగా?
ఇవి మన ఇన్స్పెక్టర్ భారతి గారు చెప్పిన విషయాలు. మనం మన పిల్లల్ని కాపాడాలనుకోవాలన్నా, మన కుటుంబాలు సంతోషంగా ఉండాలనుకున్నా మనం ఈ డ్రగ్స్కు, మత్తు పదార్థాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. Thank you madam, thank you.
दम मारो दम, मिट जाए गम, बोलो शुभ शाम। हरे कृष्ण हरे राम हरे कृष्ण हरे राम हरे कृष्ण हरे राम हरे कृष्ण हरे राम।
మధు, మధు, మనం మన ఇళ్ళ నుండి వచ్చేసాం కదా, అంతా ఏంటేంటోలా ఉంది మధు. నాకు మా నాన్న గుర్తొస్తున్నాడు. పార్టీలో ఉన్నప్పుడు అంతా మజాగానే ఉంది, కానీ అయిపోయిన తర్వాతనే.
నాకు అంతే అమ్ము, మా అమ్మ గుర్తొస్తుంది. అమ్ములు, సుఖం అంటే ఎంత ఉంటుంది? ఇంతుంటుందా, అంతుంటుందా, అంతంతుంటుందా?
అదో ఆకాశం అంత ఉంటుంది, దానికి అంతే ఉండదు.
అమ్ములు, మరి అంత సుఖాన్ని మనం అనుభవించలేదు.
అనుభవించాం కనుకనేగా దగ్గరయ్యాం. మధు, నీకు ఒకటి గుర్తుందా? నువ్వు ఒక రోజు నాకు చాక్లెట్ ఇచ్చిన తర్వాత నుండి నీ వెనకాల తోకలా వచ్చేసా.
బాధ పెడుతున్నాను అమ్ములు?
చెప్పానుగా నాకు మా నాన్న గుర్తొస్తున్నాడని.
నేనున్నానుగా నీకు.
నువ్వు మా నాన్న ఒకటి కాదుగా.
అయితే ఏంటి, ఏమంటావు?
మనం మన ఇళ్ళకు వెళ్ళిపోదాం మధు.
సరే అలాగే వెళ్ళిపోదాం, మన దగ్గర డబ్బులు కూడా అయిపోయాయి.
ఎప్పుడు చూడు రోడ్డు మీద పడి తిరుగుతారు.
వీడు కనుక నాకు దొరకాలి, మీ తాట తీస్తా. మేడం, అక్కడ బల్ల దగ్గర ఎవరో ఉన్నారు.
లేకపోయా లేకపోలే.
ఏ బాబు, ఏ పాప, లేవండి. మేడం, చూస్తుంటే మీరు మన స్పృహలో లేరు. మేడం, ఇక్కడ కాలేజీ బ్యాగులు ఉన్నాయి, కాలేజీ పిల్లల్లా ఉంది.
ఆ బ్యాగులో ఫోన్ నెంబర్, అడ్రస్ ఏమైనా ఉన్నాయేమో చూడు.
మేడం, ఐడి కార్డులు, ఫోన్ నెంబర్లు ఉన్నాయి.
తీసుకురావయ్యా, నేను స్టేషన్ తీసా, జీప్ ఎక్కించు.
ఏ బాబు, పాప, లేవండి, లేవండి, వేసుకోండి, పదండి స్టేషన్కి, పదండి, పదండి.
వాళ్ళు ఏమైనా తిన్నారా?
వాళ్ళు తినే పరిస్థితుల్లో లేరు మేడం.
వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేశారా?
చేశాం మేడం, ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
వాడి ఫోన్కి ఫోన్ చేసి పోయా.
మేడం మేడం ఫోన్ రింగ్ అవుతుంది.
హలో హలో, నేను కృష్ణంక ఎస్ఐని మాట్లాడుతున్నాను. రంగారావు గారా? నమస్తే అండి, మీరు ఒకసారి స్టేషన్కి రండి.
మేడం మేడం అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫోన్.
హలో, నేను కృష్ణంక ఎస్ఐని మాట్లాడుతున్నాను. సుబ్బారావు గారా? నమస్తే అండి, మీరు ఒకసారి స్టేషన్కి రండి.
నానా నానా అమ్మా అమ్మా,
ఏంట్రా కంగారు, ఏమైంది?
నానా చెల్లిని వాళ్ళ క్లాస్ అబ్బాయిని పోలీసులు తీసుకెళ్లారంట నాన్న.
పోలీసులు తీసుకెళ్లడం ఏంట్రా?
వాళ్ళ కాలేజీ పక్కనున్న పార్క్ లో డ్రగ్స్ రైడింగ్ జరిగిందంట నాన్న, అందులో చెల్లి కూడా ఉందంట నాన్న.
అనుకున్నా అనుకున్నంత పని జరిగింది. ఏదో రోజు ఇలాంటి ప్రమాదం మా నెత్తిని తగలెట్టిద్దని. చదువు సంధ్యలు లేకుండా పొద్దుగూకులు రీల్స్ అంటూ దీని పిండాకున్నట్టు తిరిగేది. ఒసేయ్ ఒసేయ్, నువ్వు నీ టీవీ తగలెట్టా.
అబ్బా అబ్బా, మంచి సీన్ ఆపేసావయ్యా. ఎందుకయ్యా నీకు అంత కుళ్ళు?
ఆ టీవీలో సీన్ కాదే, మన కుటుంబం పరువు పెద్ద సీన్ అయింది.
ఇప్పుడు ఏమైందంట?
ఎప్పుడు పిల్లలకి స్వేచ్ఛ స్వేచ్ఛ అంటూ వాళ్ళు ఏం చేస్తున్నా పట్టించుకోలేదు. నేను మందలిస్తే నువ్వు నోరు మూసుకొని నా నోరు మూయించావు. ఇప్పుడు మన ఇంటి పరువు పోలీస్ స్టేషన్కి ఎక్కింది, పోలీస్ స్టేషన్కి ఎక్కింది.
అమ్మా, అమ్ములు అమ్ములు, అవును అవ్వ, చూసారా చూసారా మహతల్లి ఎలా కూర్చుందో? ముద్ర స్టాప్ మొహంది.
నువ్వు ఆగవే.
నువ్వున్నా? అబ్బా అబ్బా, చిన్న పిల్లది ఇప్పుడే కాలేజీ దాకా వెళ్తున్నాయి కానీ అన్యం పుణ్యం తెలియదు దానికి. నువ్వుకోవయ్యా, దానికి నీ కొడుకే మాయ మాటలు చెప్పి డ్రగ్ చాక్లెట్ ఇచ్చి లేవ తీసుకుపోయాడు. ఇప్పుడేం చెప్తావు చెప్పు.
ఆ ఫస్ట్ పిల్ల పాపం నోట్లో వెళ్ళి పెడితే కొరకదు మరి, అందుకే డుక్కు డుక్కు బుల్లెట్ బండి అనుకుంటూ పెళ్లి పాటు గ్రీస్ చేసి పెట్టింది.
అయితే ఏంటంట? చూసారా చూసారా ఎలా మాట్లాడుతుందో? కన్న కూతురు ఇలానే నా పెంచేది? రీల్స్ చేసేది లైక్స్ కోసమే కదా. గంతకు తగ్గ బొంత అన్నట్టు ఆ లైక్స్ కొట్టిన నా కొడుకు ఒకడు.
ఏందమ్మా ఆడబిడ్డ కన్నోళ్ళం, నాలాంటి బిడ్డ నీకు ఉంటే ఆ నొప్పేందో తెలుస్తుంది. జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక జరగాల్సిన దాని గురించి ఆలోచిద్దాం.
ఏరా నువ్వే మాట్లాడవేంది?
మీ అందరికి ఇష్టమైతే నేను పెళ్లి చేసుకుంటా, ఇంకా డ్రగ్స్ జోలికి పోను.
వీళ్ళిద్దరూ కాలేజీ చదువుతున్న యువతీ యువకులు. చట్టరీత్యా వీళ్ళు మేజర్లు. మత్తు మందుకు బానిసలై శారీరకంగా తప్పు చేశారు. ఉభయుల తల్లిదండ్రుల అంగీకారంతో పెళ్లి చేయాలనుకోవడం మంచి ఆలోచనే. కానీ ఈ తప్పులకు తల్లిదండ్రులు కూడా కొంత కారణం. ప్రభుత్వాలు కొంత బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఈ సొసైటీలో దురలవాట్లు పెరుగుతున్నాయంటే దీనికి కారణం సమాజం అభివృద్ధికి తోడ్పడుతున్న ప్రభుత్వానిదా తప్పు? కాదు, ముమ్మాటికి కాదు. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజలు, మంత్రులు, అధికారులు, వ్యసనాలకు గురవుతున్న పిల్లలు, వారిని కన్న తల్లిదండ్రులు, యువతీ యువకులది బాధ్యత. దీనికోసం భారత ప్రభుత్వం మారక ద్రవ్యాల నిరోధక narcotics drugs and psychotropic substance చట్టాన్ని చేసింది. ఈ మత్తు మందులను పండించేవారు, వాటితో వ్యాపారం చేసేవారు, వాటిని కలిగి ఉన్నవారు చట్టపరంగా కఠినంగా శిక్షించి స్వచ్ఛ భారతాన్ని నెలకొల్పాలంటే
మారక ద్రవ్యాలను నిషేధించాలి. ఓడరేవులు, విమానాశ్రయాల ద్వారా మారక ద్రవ్యాలు సప్లై కాకుండా
కస్టమ్స్ అధికారులు నిజాయితీగా తనిఖీలు చేపట్టాలి.
దేశ సరిహద్దుల్లో, సముద్ర తీర ప్రాంతాలలో
కట్టుదిట్టమైన నిఘా భద్రత కల్పించాలి.
గంజాయి, మాదక ద్రవ్యాలు ఉత్పత్తి చేసే వారి పట్ల
ప్రభుత్వ పాలకులు అధికారాల్లో ఉన్న ధనార్జన భావాలను విడనాడాలి.
మద్యం, గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలు ఆదాయ వనరు ఆలోచించే వారి పట్ల
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మానుకోవాలి.
దేశ ఆదాయాన్ని పెంచేందుకు పరిశ్రమలు నెలకొల్పాలి.
చదువుకున్న నిరుద్యోగులైన యువతీ యువకులకు ప్రభుత్వ ఉద్యోగులు కల్పించాలి.
చదువులేని యువతీ యువకులైన నిరుద్యోగులకు వ్యవసాయం, ఇతర వృత్తి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించాలి.
విద్యా సంస్థలు, హాస్పిటళ్లు, దేవాలయాలకు దగ్గరలో ఉన్న వైన్ షాపులను మరియు బార్లను నిషేధించండి.
మద్యం, మాదక ద్రవ్యాల విస్తృతి తగ్గించి
ఆహారం, విద్య, ఉద్యోగ, ఉపాధి కొరత తగ్గించాలి.
వద్దు, వద్దు, మద్యం, గంజాయి కావాలి, కావాలి. ఆహారం, విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి నెలకొల్పుదాం, నెలకొల్పుదాం. మత్తు మాదక ద్రవ్యాలు లేని స్వచ్ఛ భారతాన్ని నెలకొల్పుదాం, నెలకొల్పుదాం.